భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లెందు మండలం మొండితోగులో అక్రమ కట్టడాలను తొలగించాల్సిన అధికారులు, పాలకులు వారికి అండగా ఉంటున్నారని, జిల్లా అధికారులకు ఈ విషయం తెలిసినా కూడా స్పందించడం లేదని, వారికి అండగా ఉన్న ఉప సర్పంచ్ వల్ల తమకు ఇబ్బందులు ఎదురవుతున్నాయని, అలాగే వారి దాడులు కూడా చేశారని, అన్యాయం జరుగుతున్నా అక్కడ ఉన్న అక్రమ నిర్మాణాలు తొలగించాలని జిల్లా కేంద్రం కొత్తగూడెంలో సెల్ టవర్ ఎక్కి నిరసన తెలుపుతున్నారు గ్రామస్తులు పాలేపు రాకేష్, బోడ రమేష్.
ఇగో ఊరు కాదు కానీ మీరు ఇష్యూ చేసిన కానీ నీకు న్యాయం జరిగేటట్టు చేస్తాం. ఇప్పుడు డైరెక్ట్ కలెక్టర్ గారు ఆఫీస్లో కూర్చోబెట్టి నువ్వు ఏం నీ సమస్యలు ఉన్నాయి రాయి, నువ్వు కంపల్సరీ సాల్వ్ చేస్తాం వితిన్ 2 days 3 days. Okay, నువ్వు ఆ గోడ తీసేయమంటాను ఎమ్మటే నువ్వు అక్కడ కమిషనర్ గారితో అక్కడ ఎంఆర్
జమీలా బేగం, ఇల్లందు మండలము, మొండితోగు గ్రామ పంచాయతీ, ఇందులో 1వ వార్డు, వార్డు నెంబర్ సార్.
ఓకే. ఇప్పుడు టవర్ ఎక్కేయమంటారు కానీ ముందు రమ్మనండి, మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోదాం.
మా ఏరియాలో 12 ఫీట్ల దారిలో అక్రమ కట్టడాలు ఉన్నాయి సార్.
ఓకే, తీసుకెళ్ళి అక్కడ మన రిటర్న్ రాసియండి, అక్కడ నుంచి మన యాక్షన్.
మేము వాటిని తొలగించడానికి గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు పెట్టామండి. కానీ వాళ్ళు ఎటువంటి చర్య తీసుకోవట్లేదు.
ఇప్పుడు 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 ఏముంటుంది
పిసా చట్టం ఫస్ట్ పిసా చట్టంలో పెట్టాము, ఆ తర్వాత ఎంపీడీఓ గారికి పెట్టాము, ఎంఆర్ఓ గారి వాళ్ళందరికీ చెప్పాము, ఎంపీపీకి తెలుసు, జెడ్పీటీసీకి తెలుసు.
రమ్మని నేను చెప్తాను.
మా కార్యదర్శి, ఉప సర్పంచ్ వాళ్ళే వీళ్ళని అడ్డుకుంటున్నారు ఎటువంటి ఇది చేయకుండా.
వాళ్ళకి సపోర్ట్ చేసేది ఎవరమ్మా అక్కడ?
సపోర్ట్ చేసే వాళ్ళు మా మొండితో గ్రామ పంచాయతీ ఇన్ఛార్జ్ అయితే మాధవ్ అన్న సార్, ఆయన మాత్రం మా ఏరియాకు ఒక్కసారి కూడా రాలేదు.
తీసుకొని డైరెక్ట్ ఇప్పుడు డైరెక్ట్ యాక్షన్ మళ్ళీ ఎందుకు మనం ఇబ్బంది పడతాం?
వాళ్ళే వాళ్ళని ఏమి చేయకుండా ఆపుతున్నారు. తుక్కు నాగేశ్వరరావు ఒకటి, మాధవన్న ఒకరు, ఉప సర్పంచ్, కార్యదర్శి, వీళ్ళందరూ ఉన్న అధికారులందరూ ఒకటయ్యి మమ్మల్ని అసలు ఏ పనులు జరగనియట్లేదు మా ఏరియా.
మీ ఎంఆర్ఓ గారికి అక్కడ కంప్లైంట్ చేశారా మీరు?
అందరికీ చేసామండి, గ్రామ స్థాయి నుండి జిల్లా స్థాయి వరకు చేసాము. కానీ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు వాళ్ళ మీద. కలెక్టర్ దగ్గరకు వచ్చి పెట్టాము, అక్కడ కూడా
రిటర్న్గా లెటర్ పెట్టారా? రిటర్న్గా పెట్టారా లెటర్?
కలెక్టర్ దగ్గర పెట్టాము, ఇక్కడ డిపిఓ గారి దగ్గర కూడా పెట్టామండి. పెట్టినా కానీ వాళ్ళు ఏమి ఇప్పటిదాకా అసలు ఒక్కసారి కూడా రావట్లేదు వాళ్ళు ఇక్కడ నుండి.